నమస్తే అండి అందరికీ. ఈరోజు కువైట్లో లాండ్రీ సర్వీస్ ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను చూడండి. సో ఇలా ఇది మాకు తెలిసిన అన్నతో పాటు కలిసి వెళ్ళాను ఆ రోజు. ఇక్కడ ఎలా అంటే వీళ్ళకు కొన్ని ఏరియాలని ఇచ్చేస్తారు. సో వాళ్ళ ఆ ఏరియాలోనే తిరుగుతూ అక్కడే ఆర్డర్లు వచ్చినప్పుడల్లా అక్కడ పోయి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడము లేదా డెలివరీ ఇవ్వడము చేస్తుంటారు. సో ఇది లోపల వ్యాన్ ఇలా ఉంటుంది. నేను క్లియర్గా చూపించలేకపోవచ్చు, బట్ కొంచెం చూడండి. సో లోపల వ్యాన్ ఇలా ఉంటుంది. రెడీ అయినటన్నీ ఇలా పెట్టేస్తారు. అన్ని ప్రతి దానికి ఇక్కడ సర్వీసెస్ ఉంటాయి. మంత్లీ సర్వీసెస్, డైలీ సర్వీసెస్ అలా చేసుకోవచ్చు. మంత్లీ కొన్ని వాషెస్ అని చెప్పి ఉంటాయి. ఇది వచ్చి రెగ్యులర్ చేసుకునే వాళ్ళు. అలా అయిపోయిన తర్వాత పాత ఏమన్నా ఉంటే గుడ్డలు తీసుకొచ్చి వాళ్ళే ఇస్తారు. ఇట్లాగా వీళ్ళంతా ప్యాక్ చేసుకొని ఇలా వ్యాన్లో పెట్టుకోవడము. ఇవి మళ్ళీ రేపటికి తెచ్చి వేస్తారన్నమాట. ఇంకా నెక్స్ట్ ఆర్డర్ నెక్స్ట్ చోటికి బయలుదేరాలి. వీటికి కోడ్ ఉంటుంది, ఒకటి కోడ్ రాస్తారు చూడండి. ఆ కోడ్ మీద రెగ్యులర్ సర్వీస్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి. ఇది వచ్చి ఫుట్బాల్ స్టేడియము కువైట్లో. అంటే ఒక స్టేడియం ఒక ఏరియాలో ఉంటుంది ఇది. ప్రతి ఏరియాలో ఒక స్టేడియం అనేది ఉంటుంది ఇక్కడ. సో చూడండి, మళ్ళీ అన్న వచ్చి పికప్ చేసుకొని వస్తున్నాడు కొన్ని బట్టలు. ఇలా కవర్స్లలో ఇస్తుంటారు. అంటే వాళ్ళు కాల్ చేసి చెప్తారనమాట, మాకు ఇలా సర్వీస్ కావాలని చెప్పి. ఇలా ఏరియా వాళ్ళని మెన్షన్ చేసేసి చెప్పేస్తారు.